నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో మనం డబ్బుని ఆకర్షించాలంటే ఎలా ఆలోచించాలి, ఏం చేయాలి అనే అంశం మీద ఈ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరింత మందికి ఉపయోగపడేలా చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. మన జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమైన భాగం. ఏమంటారు? డబ్బు మన దగ్గర ఉందనుకో, మనకు సౌకర్యం గాని మన సమర్థత మీద గాని మనకు చాలా బలం ఇస్తుంది. కానీ చాలా మంది డబ్బు వస్తే తప్పిపోయేలా, భయం కలిగేలా, నమ్మకం లేనట్టుగా ఆలోచిస్తారు. ఇదే మన తొలి అడ్డంకి. మన దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే మనకు చెడు విషయాలు అలవాటు అయితాయేమో అని, అంటే డబ్బు మీద వాళ్ళకు ఒక రకమైన చెడు అభిప్రాయం ఉంటుంది. అలాంటి వాళ్ళకు డబ్బు ఎట్లొస్తది? అలా ఆలోచించకూడదు. డబ్బు నా దగ్గర ఉంది అని ఒక నమ్మకంతో ఆలోచించినప్పుడే డబ్బు మన దగ్గరకు వస్తుంది. అందుకే డబ్బును మనం పాజిటివ్ గా చూడాలండి. డబ్బును మనం పాజిటివ్ గా చూసినప్పుడు మాత్రమే డబ్బును ఆకర్షించగలుగుతాం. డబ్బు సంపద మన దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. డబ్బును మనం పాజిటివ్ గా ఎలా చూడాలి, ఎలా ఆలోచించాలి అంటే, మనం డబ్బు గురించి ఏమి ఆలోచిస్తున్నాం అనేది డబ్బును మన వైపు తీసుకురావడంలో కీలకమవుతుంది. డబ్బు చెడ్డది కాదు. డబ్బు మన చేతిలో ఉన్న ఒక శక్తి. మన దగ్గర డబ్బు ఉంటే అది చెడు కాదు, మన చేతిలో ఉన్న ఒక శక్తి లాంటిది. మనం మంచి పనులకు, సమృద్ధి కోసం ఉపయోగించవచ్చు. డబ్బును పది మందికి హెల్ప్ చేయొచ్చు, మంచి కోసం ఉపయోగించవచ్చు, మనం సమృద్ధి కోసం ఉపయోగించుకోవచ్చు. అందుకోసమని నేను డబ్బును ప్రేమిస్తున్నాను కాదు, డబ్బు ద్వారా నేను మంచిని సృష్టిస్తున్నాను ఆలోచించినప్పుడు డబ్బు మీ దగ్గరున్నప్పుడు ఏదైనా చేయగలుగుతారండి. ఓకే, అలాగే ఎప్పుడు ఒక సంక్షేమ దృష్టితో ఆలోచించాలి, ఎరుక కలిగి ఉండాలి. డబ్బు మన దగ్గర ఎంత ఉంది, దాంతో మనం ఏం చేస్తున్నామనేది ఎప్పుడు ఒక సంక్షేమ దృష్టితో ఆలోచించాలి. నేను డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అన్న మాట కంటే నేను నా కుటుంబానికి, సమాజానికి మంచి చేసే స్థాయిలో సంపద కలిగి ఉండాలి అని ఆలోచించండి. ఇలా ఆలోచించడమే పది మందికి ఉపయోగపడేలా ఉంటుంది ఈ ఆలోచన. నాకు డబ్బు సంపాదించాలనుకుంటున్నానని అన్న మాట కంటే నేను నా కుటుంబానికి, సమాజానికి మంచి చేసే స్థాయిలో సంపదను కలిగి ఉండాలని ఆలోచించడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. డబ్బు సంపద మీ దగ్గరికి వస్తుంది. అబెండెన్స్ మైండ్ సెట్ ఉండాలి. మనలో అబెండెన్స్ మైండ్ సెట్ ఉన్నప్పుడే మనం ధనవంతులం అవ్వగలుగుతాం, డబ్బుల్ని సంపాదించగలుగుతాం, డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతాం. మీకు తెలుసా, బాగా డబ్బున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలుసా మీకు? ధనవంతులు ఎలా ఆలోచిస్తారంటే వాళ్లకు ఏదైనా కూడా సాధ్యమే అంటారు, అసాధ్యం అనరు. డబ్బు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఇది సాధ్యమే, ఇది నేను సాధిస్తాను, ఖచ్చితంగా సాధిస్తాను అని మనసులో అనుకుంటారు. అది అసాధ్యమని అస్సలు అనరు. సమస్యలు వస్తే చింతించరు. గుర్తుపెట్టుకోండి, ధనవంతులకి ఏదైనా సమస్య వస్తే చింతించరు, పరిష్కారం వెతుకుతారు, వెనక్కి వెళ్లే ఆలోచనలు చేయరు. ఓకే, ముందుకు వెళ్లే ఆలోచనలు మాత్రమే చేస్తారు, అవకాశాల మీద మాత్రమే దృష్టి పెడతారు. ఈ రకమైన ఆలోచనలు మన సంపదను సృష్టిస్తాయి, ఆకర్షిస్తాయి. ఈ రకంగా ఆలోచించినప్పుడు సంపదకు మనం ఆకర్షితులమవుతాం, సంపద మన దగ్గరికి వస్తుంది, సంపదను మనం ఆకర్షిస్తాం. మీరు ఎప్పుడూ కూడా సంపద పట్ల కృతజ్ఞతతో జీవించాలి. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞతగా జీవించాలి. మనం ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి ఖచ్చితంగా మన దగ్గర ఉన్న డబ్బుకి కృతజ్ఞత చెప్పాలి. మన దగ్గర మనకి దేవుడు ఏదైతే ఇచ్చాడో ప్రతి దానికి మనం కృతజ్ఞత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలా వీడియోలలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను సంపన్నుడిని, నాకు కావాల్సింది వస్తుంది అని మనస్ఫూర్తిగా అనుకోండి. అని మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడు మీ సంపదను మీరు ఆకర్షించగలుగుతారు. దైవ శక్తి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అప్పుడు మీరు కోరుకున్నది మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎప్పుడూ పాజిటివ్గా మాత్రమే థింక్ చేయాలి. మీ దగ్గర ఉన్నదానికి మాత్రం కృతజ్ఞతతో ఉన్నప్పుడు మాత్రమే దేవుని శక్తి మన దగ్గరికి వస్తుంది. అలాగే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉండాలనుకున్నప్పుడు డబ్బును ఒక సేవలాగా చూడాలి. డబ్బు అనేది మీరు ఇచ్చే విలువకు ప్రతిఫలంగా మారుతుంది. అదెలా అంటే, మీ దగ్గర పది రూపాయలుంటే ఒక రెండు రూపాయలు రూపాయి దానం చేశారనుకోండి, మీరు దానం చేసిన వాళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేస్తా ఉంటారు. మీరు ఎంత సేవ ఇస్తారో అంత సంపద వస్తుంది my friend, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సేవ చేస్తారో అంత సంపద అనేది మీ దగ్గరికి వస్తుంది, మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి మీ సేవల మీద, మీరు చేసే పనిపై నమ్మకం పెట్టుకుని, నేను డబ్బుని సృష్టిస్తున్నాను, డబ్బుకు నేను ఎక్కువ విలువ ఇస్తున్నాను, సంపదను సృష్టిస్తున్నాను అని పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మీరు ధనానికి అర్హులవుతారు, సంపదను సృష్టించగలుగుతారు. అలాగే ఇంకొక మాట చెప్తాను, నిత్యం ఈ రకమైన అఫర్మేషన్ చెప్పండి. నేను సంపదను ఆకర్షిస్తాను, నేను డబ్బు నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది, నా దగ్గరికి వస్తుంది, నాకు కావాల్సింది కరుణగా వస్తుంది, నా మీద కరుణగా వస్తుంది, నాకు కావాల్సింది నా మీద కరుణగా వస్తుంది అని చెప్పి మాటలు, మంచిలాంటి మాటలు మీ సుప్త చేతన మనసుకు ప్రోగ్రామ్ చేయాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్కి ప్రోగ్రామ్ చేసినప్పుడు మీరు డబ్బుని, సంపదను ఆకర్షించగలుగుతారు. మీ జీవితంలో ఎలాంటి డబ్బుకు గాని సంపదనికి గాని లోటు ఉండదు. ఇలా ఎప్పుడూ కూడా పాజిటివ్గా థింక్ చేయాలి. అలాగే భయం కాకుండా ధైర్యంగా ఆలోచించాలి. భయంతో కాదు, ధైర్యంగా ఆలోచించాలి. ఏదైనా నేను చేయగలుగుతాను, ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం నాలో ఉంది అని మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఆలోచించాలి. అవకాశాలు ముందు భయపడకూడదు. అవకాశాలు అనేది ఏముంటుందో మనకు ముందే తెలియదు కదా, దానికోసం భయపడితే ఎలా? వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం తీసుకుంటే గనక డబ్బు రావాలంటే ధైర్యంగా ముందడుగు వేయాలి. గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బు సంపాదించాలంటే మీ దగ్గరికి వచ్చిన అవకాశాన్ని చూసుకుని ధైర్యంగా ముందడుగు వేసినప్పుడు మాత్రమే మీ గోల్స్ని మీరు రీచ్ చేయగలుగుతారు, మీ లక్ష్యాన్ని మీరు చేరగలుగుతారు. సంపద విషయంలో గాని, డబ్బు సంపాదించే విషయంలో గాని మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అందుకోసమే చాలా చాలా ధైర్యంగా ముందడుగు వేయండి. ఏం చేసినా కూడా ప్రతిరోజు మీరు మీ గోల్స్ని స్పష్టంగా రాసుకోవాలి. మీకేం కావాలి, దేనికోసం మీరు పనిచేస్తున్నారు, దేనికోసం మీరు పరిగెడుతున్నారు అనే ఒక గోల్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. అది మీరు రాసుకున్నప్పుడు మాత్రమే మీకు గుర్తుంటది. ఆ దిశగా చిన్న చిన్న స్టెప్స్ వేయాలి. రాసుకుంటూ ఏదైతే కావాలని రాసుకుంటున్నారో దాన్ని సాధించడానికి చిన్న చిన్న స్టెప్స్ వేసినప్పుడు మీరు దాన్ని సాధించగలుగుతారు. మనం ఎలా ఆలోచిస్తామో అలాంటి సంపద మన జీవితంలోకి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఎలా ఆలోచిస్తామో అలాంటి సంపద మన జీవితంలోకి వస్తుంది. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు అని మీరు అనుకున్నారనుకోండి, డబ్బు లేకుండానే అవుతారు. మీ దగ్గర ఎలాంటి సంపద, మీ కారు, బండి ఏదీ లేకుండా అవుతుంది. కానీ మీ దగ్గర ఏమీ లేకున్నా యూనివర్స్ ఏం చెప్తుందంటే, పాజిటివ్గా థింక్ చెయ్యు, నీ దగ్గర అన్నీ ఉన్నాయని ఊహించుకో అని చెప్తుంది.
అప్పుడే నీ జీవితంలోకి వస్తాయని చెప్తుంది. నీ కన్నీటి వెనక ఓ శక్తి ఎదురు చూస్తుంది. నీ కన్నీటి శబ్దం విశ్వానికి వినిపిస్తుంది. నీవు రాత్రివేళ ఏడిస్తే ఎవ్వరు చూడకపోయినా విశ్వం గమనిస్తుంది. నీ ఒక్క కన్నీటి బిందువు ఆకాశంలో ప్రకంపనలే మారుతుంది. నీ బాధ నీ బలహీనత కాదు, అది నీ మనసు చేసే మృదుత్వం మాత్రమే. ఈ క్షణం నిన్ను భయపెడుతుంది, కాని అదే క్షణం నీ మనసులో సహనం పుట్టిస్తుంది. నీవు ఇంకా శ్వాస తీసుకుంటున్నావంటే విశ్వం నీ జీవితం మీద ఆశ వదలలేదు. దుఃఖం తర్వాతే వెలుగు. ఒక్కసారి నీవు ఆ నిశ్శబ్దంలోకి చూసే ధైర్యం చేస్తే దుఃఖం కేవలం పరవశంగా మారిపోతుంది. నీవు పడిపోవడం నాశనం కాదు, అది నీ స్థిరతను నేర్పే దశ. దుఃఖం ముసిరినప్పుడు మనల్ని మనమే కనుగొంటాం. గుర్తుపెట్టుకో, నీకు తెలియని శక్తులు నీ వెనక నిలబడే సమయం దగ్గర్లోనే ఉంది. ఈ బాధ నీ ప్రయాణానికి ఒక అంకురం మాత్రమే. విశ్వం నీతోనే ఉంది. ఒక్క అడుగు ముందుకు వెయ్యు. ఒక్క నమ్మకపు మాట నీకు చాలు విశ్వం స్పందించడానికి. విశ్వం దూరంలో లేదు, అది నీలోనే ఉంది. నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి ప్రకంపన, నీ ప్రతి శబ్దం ఓ ప్రతిస్పందనకు రాబట్టే శక్తి. నీ సంకల్పం చిన్నది కాదు, అది విశ్వాన్ని ఆకర్షించే శక్తి. నీ మౌనపు లోతుల్లో విశ్వం మాటలు ఉంటాయి. అవి నీకు వినిపించకపోయినా నీ జీవితాన్ని మారుస్తాయి. శ్వాసలో శక్తి ఉంది. నీవు ఉన్నంతవరకు మార్పు సాధ్యమే. ఆత్మకి శక్తినిచ్చే వాక్యాలు, మంత్రాలు మౌనంగా జపించు. ప్రతిరోజు ఒక్కసారి ఈ మాటను నీకు నువ్వే చెప్పుకో. నా బాధకు గమ్యం ఉంది. నా శబ్దాన్ని విశ్వం వింటుంది. నా లోపల వెలుగు ఇంకా ఉంది. ఈ దుఃఖం శాశ్వతం కాదు. నా కోసం విశ్వం మార్గం చూపుతుంది. నేను ఒంటరివాడును కాదు, నాకు తోడుగా ఈ విశ్వం ఉంది. ఇంకొంచెం ఆగు, ఇంకొంచెం నమ్ము, ఇంకొంచెం ముందుకెళ్ళు. ఈ నిశ్శబ్దం తర్వాత ఓ ఆశ వస్తుంది. ఈ చీకటి తర్వాత ఓ వెలుగు వస్తుంది. నీవు బలహీనుడువు కాదు, నీవే శక్తి, నీవే మార్పు, నీవే వెలుగు. శోకం నీ శత్రువు కాదు, ఇది నీలో ఓ శక్తివంతమైన మార్గాన్ని తెరుస్తున్న గురువు. విశ్వం నిన్ను వదలదు. నీకు తోడు ఎవ్వరూ లేరని అనిపించే ప్రతి క్షణం విశ్వం నీకు లోపల గర్భంగా ఉండి వెలుగు జ్వలింపజేస్తుంది. నీవు కూలిపోయావు అనిపించిన చోటే నీ ఉనికికి కొత్త చిగురు పుట్టబోతుంది. నీవే నీ కన్నీళ్లకు ధన్యవాదాలు చెప్తావు, ఎందుకంటే అవే నిన్ను నిజమైన నీవుగా తీర్చిదిద్దుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much. Thank you universe.